ఇంట్లో ఉంటూ మిషన్ నేర్చుకునే వాళ్ళ కోసం అయితే ఈజీగా ఒకే శారీతో లాంగ్ ఫ్రాకు అండ్ కోటు వచ్చేలాగా, ఇద్దరు కుట్టేలాగా ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి. కోట్ అయితే చూసారు కదా, ఇలా మోడల్ వచ్చి మనకి ఫ్రాక్ అయితే ఇలా సీలెన్స్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ అయితే జిప్ వేసాను నేను. టూ ఫ్రాక్స్ కూడా మనకి ఒకేలాగా వస్తాయి. కాకపోతే ఇద్దరు సిస్టర్స్ కాబట్టి వన్ ఇయర్ గ్యాప్ కాబట్టి ఒక రెండు ఇంచులు తగ్గించుకుంటే సరిపోతుంది. అది కూడా చాలా వివరంగా ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చాలా వివరంగా ఉంది. శారీ అంతా కూడా తీసుకోవాలి. అలాగే నేను లైనింగ్ అయితే నేను కోట్కి అయితే మీటర్న్నర తీసుకుంటున్నాను. ఫ్రాకులకి రెండాటికి కూడా నాలుగు మీటర్లు అయితే సరిపోతుంది. లూజు వస్తుంది. అలాగే మనకి ఎక్కువ క్లాత్ కూడా అవసరం లేదు. శారీ అంతా కూడా ఇలా బ్లూ కలర్ వచ్చింది. పౌచింగ్ ఒకటే గ్రీన్ వచ్చింది. ఆ గ్రీన్ కలర్ అలా మీటర్ ఉంటుంది కాబట్టి రెండు కోట్లకి కూడా సరిపోతుంది. ఉన్న క్లాత్ అంతా కూడా మనకి ఫ్రాక్స్కి యూజ్ చేయాలి. అది ఎలా కట్ చేయాలో చూడండి. ఫస్ట్ అయితే శారీని పక్కన పెట్టుకొని లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. టూ మీటర్స్ అయితే సరిపోతుంది ఒక ఫ్రాక్కి. ఉన్న ఫ్రాక్కి టూ మీటర్స్ అలా కట్ చేసుకున్నా పర్లేదు, లేదా మొత్తం అలాగే నాలుగు మీటర్ల తాన్లా ఉంచుకున్న ఇలా సపరేట్ సపరేట్గా కట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఫస్ట్ బాడీ లూజ్ అయితే తీసుకొని బాడీకి అయితే కట్ చేసేస్తున్నాను. ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని లూజ్ సరిపోతుందా లేదని చూసుకోవాలి. చూసారు కదా, ఇదైతే మనకి పదహారు ఇంచీలు అయితే లూజ్ వచ్చింది, సరిపోతుంది. చిన్నపిల్లలే కాబట్టి పొడవు అయితే పద్నాలుగు ఇంచులు వచ్చేలా చూసుకోవాలి. ఇది సిస్టర్స్ కాబట్టి పెద్దమ్మాయికి అయితే పద్నాలుగు ఇంచులు తీస్తున్నాను. తనకంట ఒక వన్ ఇంచు చిన్న పాపకైతే తగ్గించుకోవచ్చు, పదమూడు ఇంచులు పెట్టుకోవచ్చు. కానీ నెక్ అలాగే సంకభాగం భుజాలు మొత్తం అంతా ఒకటే లూజు మనకి తీసుకోవాలి. అలాగే ఫస్ట్ అయితే ఇలా పద్నాలుగు ఇంచులకి ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు మడత మీద ఫోల్డ్ చేశాక ఎనిమిది ఇంచులు లూజ్ అయితే రావాలి. నెక్ అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా ఐదు ఇంచులు అయితే పెట్టేస్తున్నాను. రెండు సైడ్లు కూడా ఒకే సైజు నెక్ అయితే తీసుకుంటున్నాను. మనకి నెక్ లూజ్ అయితే రెండున్నర మార్క్ చేసుకొని మళ్ళీ భుజానికి అయితే మూడున్నర తీసుకోవాలి. మనకి సివిలెన్స్ కదా, అది మళ్ళీ హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటే పని ఉండదు. అలాగే సంఖ భాగం అయితే ఐదున్నర తీసుకొని మనకి బాక్స్ షేప్లో తీసుకొని కరెక్ట్గా సెంటర్లో వన్ ఇంచి తీసుకోవాలి. ఆ అక్కడ కరెక్ట్గా సెంటర్లోనే ఇలా లోతు తీసుకోవాలి. మనకి ఈ సైడ్ అయితే మార్కింగ్ అయిపోయింది కదా. అలాగే నెక్ కూడా సేమ్ బాక్స్ షేప్లో తీసుకొని ఐదు ఇంచులకి అయితే తీసుకున్నాం కదా, అది రౌండ్ షేప్లో మార్క్ చేసుకోవడమే. మనకు ఆ సెంటర్లో మార్కింగ్ పెట్టి లోతు అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు నెక్ మార్చుకోవాలనుకుంటే వేరే నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఇదే కొలత తీసుకొని కట్ చేసుకున్నామంటే మనకి బాడీ కొలత అన్నది ఇద్దరికి కూడా ఒకేసారి కటింగ్ అయిపోతుంది. ఓన్లీ డబుల్లో వన్ ఇంచు తగ్గిస్తే సరిపోతుంది. ఇదే మెజర్మెంట్ ఇద్దరికి కూడా సరిపోతుంది. నేనైతే అలాగే కుట్టాను. ఆల్రెడీ ఫ్రాక్లు అయితే చూసారు కదా ఎలా వచ్చాయో. ఇద్దరికి సేమ్ నెక్లు అలాగే వస్తాయి ఫ్రాక్లు, కానీ ఆ సేమ్ అదే కొలత అనమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి ఆ లూజ్ అన్నది చూడండి ఎలాగ వచ్చిందో, ఈ విధంగా వస్తుంది.
మిగతా లూజ్ అయితే పొడవు ఎలా తీసుకోవాలో చూడండి. లైనింగ్ని అయితే మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా రెండు మడతల మీద చూసుకున్నా పర్లేదు, లేదా అదే క్లాత్ని ఇలా మీకు అర్థం కాకపోతే రెండు మడతల మీద మళ్ళీ పొడవుగా వేసుకోవాలి. కూరల సైడే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకోవాలి. అప్పుడు మనం పొడవన్నా చూసుకోవాలి. ఇరవై ఏడు ఇంచులు పొడవు తీసుకుంటే సరిపోతుంది లైనింగు. మనకి శారీ క్లాత్ అయితే వన్ ఇంచి ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి ఇలా ఇరవై ఏడు ఇంచులు పొడవు చూసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలాగే మనకి లైనింగ్ అయితే కటింగ్ అయితే రెండు ఒకేలాగా ఉంటుంది, వన్ ఇంచే తేడా. ఇదైతే పెద్ద సైజ్ పాపకి కాబట్టి ఇరవై ఏడు పెట్టాను కదా, మనం చిన్న పాపకైతే ఇరవై ఆరు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రెండు ముక్కల కింద మనం స్పేర్ చేసుకోవాలి. ఇలా పైన కుర్చీలు వస్తే కిందన ఇలా లూజ్ వస్తుంది. కూరల సైడ్ అయితే జాయింట్ చేసుకున్నాం కాబట్టి ఈ పౌచింగ్ అలా కోట్ కట్ చేసుకొని మిగతా శారీ అంతా కూడా రెండు పార్ట్ల కింద కట్ చేశాను. ఒక పార్ట్ అయితే నేను ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకొని దాని పొడవు అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా మనకి లైనింగ్ అయితే ఇరవై ఏడు తీసుకున్నామని, దాని మీద అయితే ఇది ఇరవై తొమ్మిది ఇంచులు తీస్తున్నాను. వన్ ఇంచి ఫోల్డింగ్ చేసేస్తాం కాబట్టి డౌన్లోని ఇలా పొడవు తీసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. బాడీ కొలత అయితే ఆల్రెడీ లైనింగ్ కట్ చేసాం కదా, ఈ పైన కట్ చేసిన క్లాతే బాడీకి సరిపోతుంది. అదే క్లాత్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని అది బార్డర్ మనకి డౌన్ సైడ్ వచ్చేలాగా ఇలా వేసుకుంటే సరిపోతుంది. క్లాత్ మీద వేసుకొని ఫ్రంట్ ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేసారి కటింగ్ అయితే అయిపోతుంది. చూసారు కదా మనకి ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయింది చాలా ఈజీగాన. ఈ మిగతా క్లాత్ కూడా అలాగే కట్ చేసుకోవాలి, ఉన్న ఫ్రాకు కూడా. ఇందులో ఆఫ్ అయితే ఉంచాం కదా, ఇప్పుడు కుట్టడం ఎలాగన్నది ఈ వీడియోలో అయితే చూడండి. మనకి ఇది బాడీ కట్ చేసింది కదా, ఇది పక్కన పెట్టుకొని ఈ మిగతా క్లాత్ని అయితే కుట్టుకోవాలి. ఈ లైనింగ్ అయితే టూ పీసెస్ కట్ చేసాం కదా, అది జాయింట్ చేసుకొని నీట్గా డౌన్ సైడ్ ఇలా సన్నంగా కుట్టుకోవాలి. అలాగే పైన అయితే మనకి కుర్చీలు వస్తాయి. ఇక్కడ ఇక్కడైతే మనకి ఘాటు పెట్టుకోకుండానే కుట్టు అయితే ఉంది కదా, ఆ కుట్టు దగ్గరికి అయితే మనకి పదహారు ఇంచులు నడుము లూజ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఒక సైడు ఇలా చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటా పోతూ ఉంటే సెంటర్కి కరెక్ట్గా పదహారు వచ్చేలాగా చూసుకొని రెండో సైడ్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. చూసారు కదా మనకి కుట్టు దగ్గరికి అయితే వచ్చింది కదా, ఒకసారి ఇలా కొలత చూసుకున్నట్టయితే సరిపోయిందా లేదన్నది తెలుస్తుంది. ఒక కాలు ఎక్కువగా ఫోల్డ్ చేసినట్టయితే ఒక కుర్చీ రెండు కుర్చీలు మళ్ళీ ఇప్పేసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి కరెక్ట్గా పదహారు వచ్చింది కదా, మళ్ళీ అక్కడి నుంచి కూడా మిగతా క్లాత్ కూడా పదహారు వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అయితే మనకి నీట్గా ఇలా లైనింగ్ అయితే రెడీ చేసుకోవాలి. దీనిపైన మనకి శారీ క్లాత్ అయితే కుర్చీలు అయితే పెట్టుకోవాలి. సేమ్ అదే క్లాత్ని మనకి డౌన్లోని ఒక వన్ ఇంచి ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకున్నాక దానిపైన ఇలా వేసుకొని అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఇలా వన్ వన్ నుంచి గ్యాప్ వచ్చేలాగా ఈ విధంగా కుర్చీలు పెట్టుకుంటే క్లాత్ అంతా సరిపోతుంది. క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి మనకి కుర్చీలు ఎక్కువగానే వస్తాయి. ఒకే విధంగా మనకి అలా అంచనాగా పెట్టుకుంటా పోతుంటే క్లాత్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా ఎలాగంటే మనకి క్లాత్ అంతా ఒకటే ఏకండి క్లాత్ కాబట్టి సెంటర్లో చిన్న కుట్టు అయితే వేసుకోవాలి, లేదా చిన్న ఘాటు పెట్టుకున్నా పర్లేదు. అంటే లైట్గాన ఘాటు పెట్టుకున్నది ఆ సెంటర్ కుట్టు దగ్గరికి వస్తుంది కాబట్టి మనకి అంచనా తెలుస్తుంది. ఆ విధంగా మార్క్ చేసుకున్నా పర్లేదు, లైట్గా చిన్న ఘాటు పెట్టుకున్నా పర్లేదు. చూసారు కదా, ఇలా కుట్టు దగ్గరికి ఇలా ఘాటు వచ్చేలాగా చూసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేలాగా వస్తాయన్నమాట. నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతుంటే ఏంటంటే ఒక సైడ్ ఎక్కువన్నా రావచ్చు, ఒక సైడ్ తక్కువన్నా రావచ్చు. అలా కాకుండా ఈ విధంగా చూసుకొని కుట్టినట్టయితే ఒకేలాగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకున్నట్టయితే మనకి డౌన్కి అయితే ఈ కుర్చీలు అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇది పక్కన పెట్టుకొని బాడీది అయితే ఎలా కుట్టుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే నేను ఇలా సైడ్ నుంచి జాయింట్ చేస్తున్నాను. అలాగే భుజాల కాడ అయితే మనం జాయింట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది సంకల దగ్గర మనకి క్లాత్ కనిపించకుండా, అలాగే మనకి పైపింగ్ వేసుకుని పని లేకుండా ఇలా ఈజీగా సింపుల్గా కుట్టుకోవడం అనమాట. నెక్స్ట్ ఇలా మళ్ళీ నెక్ దగ్గర కూడా మళ్ళీ భుజం కాంచి ఓన్లీ నెక్కే జాయింట్ చేసుకోవాలి లైనింగ్ని. మళ్ళీ అక్కడి నుంచి భుజాలు జాయింట్ చేయకుండా ఆ సైడ్ ఎలా జాయింట్ చేసామో లైనింగ్ని మళ్ళీ ఇటు సైడ్ కూడా సంక సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేయాలి. చూడండి, ఇక్కడ మట్టుకి కంపల్సరీగా మనం భుజాలు అయితే జాయింట్ చేయకూడదు, ఎందుకంటే అది క్లాత్ తిరిగేసేటప్పుడు జాయింట్ ఉన్నట్టయితే మనకు అవ్వదు కాబట్టి అక్కడ ఓపెన్గా ఉంచి ఇలా సైడ్లు అయితే నీట్గా కుట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని క్లాత్ తిరిగేసామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి పట్టీ వేసుకుంటే పని ఉండదు, అలాగే పైపింగ్ చేసుకోవడం అవసరం లేదు. ఇలా చాలా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాక నీట్గా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోవడమే. ఈ విధంగా పెట్టిన తర్వాత ఎలా తిరగేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇదైతే ఇలా లోపలికి ఖర్చు వెళ్ళిపోయేలాగా తిరగేసుకోవాలి. అప్పుడు మనకైతే కుట్టు కనిపించదు, చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా తిరగేసుకున్న దాన్ని సైడ్ నుంచి లైనింగ్ జాయింట్ చేసినట్టుగానే కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచే చిన్న ఖర్చు ఉంచుకొని జాయింట్ చేసినట్టుగానే మనకి కుట్టు కూడా ఇలా వేసుకుంటే సరిపోతుంది. అలాగే రెండో ఫ్రాక్కి కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. మనకి కటింగ్ ఒకటే కాబట్టి ఇలాగే కుట్టుకుంటే సరిపోతుంది. రెండోది కూడా అది కూడా కుట్టి చూపించవసరం లేదు, ఒకే కొలత ఒకటే కుట్టు కాబట్టి మనం ఆల్రెడీ కొలత అయితే చెప్పాం కదా, వన్ ఇంచి బాడీకి అలాగే డౌన్కి తేడా తప్ప రెండు కూడా ఒకే సైజులో అయితే కుట్టుకున్నాం. ఇంకా బాగా చిన్న సైజు అనుకుంటే మనకి ఇంచీలు తగ్గించుకుంటే సరిపోతుంది. మనకి ఆ లెంత్ చూసుకొని కొలత అయితే తెలిసిపోతుంది కదా, బాడీ కొలత తీసుకోవడం అలా తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నీట్గా రెండు సైడ్లు కూడా బ్యాక్ ఫ్రంట్ కూడా ఒకేలాగా ఇలా లైనింగ్ జాయింట్ చేసుకొని తిరగేసుకొని ఇలా కుట్టుకున్నట్టయితే మనకి ఇలా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, లోపల సైడు కూడా లైనింగ్ చాలా నీట్గా వచ్చింది. ఇలా డౌన్ దగ్గర రెండు కూడా జరగకుండా ఇలా నీట్గా కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోవడమే.
ఈ ఎగస్ట్రా క్లాత్ అన్నది ఫస్ట్ కట్ చేసుకోవాలి. కుట్టు వేసిన వెంటనే జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ అది తేడా వచ్చేస్తుంది కాబట్టి ఇలా నీట్గా కట్ చేసుకొని రెండు కూడా రెడీ చేసుకోవడమే. ఇదైతే ఒకటి ఫ్రంట్ కుట్టేస్తున్నాను, అలాగే రెండోది కూడా సేమ్ అలాగే కుట్టేసాను కదా. ఒకటైతే బ్యాక్ ఎలా జిప్పు వేసుకోవాలో చూడండి. అలాగే మనకి ఇది సెంటర్లో తీసుకొని ఇక్కడైతే మనకి ఫుల్ కట్ చేయకుండా ఒక రెండు ఇంచులు గ్యాప్ ఉంచి కట్ చేసుకోవాలి. ఇది ఒకటి ఫ్రంట్ది పక్కన పెట్టుకొని బ్యాక్ది ఎలా కట్ చేయాలో చూడండి. నేనైతే పాకెట్ జిప్ తీసుకుంటున్నాను, మనకి పెద్ద జిప్ అవసరం లేదు. అది జిప్ చూసుకొని రెండు ఇంచులు డౌన్కి వదిలేసుకొని కట్ చేసుకోవాలి ఇలా నీట్గానే. కట్ చేసుకున్నాక దీనికైతే వేరే క్లాత్ తీసుకొని తిరగేసుకోవాలి. దాని పొడవును ఇలా క్లాత్ చూసుకోవాలి, లేదా మీకు నెంబర్ ప్రకారం కావాలనుకుంటే ఇలా పైనుంచి కట్ చేసి చూసుకొని ఎంత పొడవుందో చూసుకోవాలి. ఇలా లూజ్ అయితే మూడున్నర, అలాగే పొడవు అయితే తొమ్మిది ఇంచులు తీసుకున్నాను. మనకి రౌండ్గా ఇలా మొత్తం కూడా కుట్టుకోవాలి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా సన్నంగా ఒకే లెవెల్లో కుట్టినట్టయితే మనకి సైడ్లు దారాలు అవి ఓడుకుంటూ ఉంటుంది. మనం కుట్టిన క్లాత్ మళ్ళీ దానిపైన కుట్టి లోపలికైతే తిరగేసుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసుకొని స్ట్రైట్గా ఒక మార్క్ అయితే తీసుకోవాలి, రెండు సైడ్లు కూడా సమానంగా వచ్చేలాగా. దానిపైనుంచి ఇలా జాయింట్ చేసుకోవాలి, ఎందుకంటే అది జిప్ వేసేది మనకి కనిపించుకుంటే ఈ క్లాత్ అన్నది నీట్నెస్గా కనబడుతుంది నీట్గానే. అందుకని ఫస్ట్ అయితే మార్క్ చేసినట్టుగానే దానిపైన ఇలా జాయింట్ చేసుకొని ఈ సెంటర్లో కూడా మనకి దగ్గరకు వచ్చేలాగా జాయింట్ చేసుకోవాలి. గ్యాప్ వచ్చేస్తే జిప్పు కూడా గ్యాప్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా చూసుకొని రెండు కూడా ఇలా జాయింట్ చేసుకోవడమే. అలాగే జాయింట్ చేసిన తర్వాత సెంటర్లో నీట్గా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసాం కదా పైన, అదేవిధంగా అక్కడ వరకు కట్ చేసుకున్నాక ఈ క్లాత్ని జాయింట్ చేసింది ఇలా లోపల తిరగేసుకొని దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. చూసారు కదా, ఇలా క్లాత్ అన్నది నీట్గా తిరగేసుకున్నట్టయితే మనకి జిప్పు వేసుకోవడం అన్నది ఈజీ అయిపోతుంది. అలాగే ఇక్కడ కుట్టు వేసేటప్పుడు కూడా గ్యాప్ రాకుండా చూసుకోవాలి. అదేవిధంగా స్ట్రైట్గా కుట్టు లాగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే జిప్పు వేసుకోవడమే. మనం తీసుకున్న జిప్పుని పైన అయితే చిన్న పిన్ ఉంటుంది, దాని పిన్ వరకు ఉంచి దాని కిందకైతే ఫోల్డ్ చేసుకోవడమే. ఇక చూసారు కదా, ఇలా కిందకి ఫోల్డ్ చేసుకొని అక్కడి నుంచి జిప్పు దగ్గరికి వచ్చేలాగా క్లాత్ చూసుకోవాలి, గ్యాప్ రాకుండానా. ఎందుకంటే ఈ సెకండ్ క్లాత్ జాయింట్ చేసేటప్పుడు ఈ క్లాత్ దగ్గరికి రావాలి కాబట్టి ఒక సైడ్ జిప్పు దగ్గరికల్లా వేసుకోవాలి, రెండో సైడ్ జిప్పుకి లాస్ట్ జిప్పు దగ్గరికి వేస్తాము. ఇదైతే స్టార్టింగ్ జిప్ దగ్గరికి ఇలా కుట్టు వేసుకొని ఈ సెంటర్లో దగ్గరికి ఇలా నొక్కు పెట్టినట్టు వేసుకుంటే మనకి ఇలా క్లాత్ అన్నది దాని దగ్గరికి వచ్చేస్తుంది, జిప్పు కూడా కనిపించదు. అలాగే కుట్టు రెండోది ఇలా ఇటు సైడ్ వేసేటప్పుడు జిప్పు మీద పడుతుందా లేదన్న ఒకసారి చూసుకోవాలి, ఎందుకంటే అది లోపల సైడ్ ఉంటుంది, పైన మనం అయితే క్లాత్ కుట్టేస్తాం కదా, అది కుట్టు పడుతుందా లేదన్నది తెలీదు. అలాంటప్పుడు చూసుకుంటూ ఈ కుట్టు అయితే వేసుకోవడమే. ఇలా వేసినట్టయితే మనకి జిప్పు కూడా కనిపించదు.
చూసారు కదా, ఈ జిప్ కిందకి ఇలా డౌన్ తీసుకున్నట్టయితే ఇలా సైడ్ కుట్టు వేసుకునేటప్పుడు మనకి ఇబ్బంది ఉండదనమాట. ఈ సైడ్ ఎలాగైతే ఫోల్డ్ చేసామో ఇది కూడా అలాగే సేమ్ ఫోల్డ్ చేసుకొని చిన్న రఫ్ లాగేసుకుంటే జిప్ వేయడం అయితే అయిపోతుంది. మనకి ఉక్సులు వేసి పని లేకుండా ఇలా జిప్ అయితే మనకి రెడీమేడ్ ఫ్రాక్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, జిప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే భుజాలకి జాయింట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇది తాళ్ళు అయితే బాడీకి ఫ్రాక్ లూజ్ ఉంటే కట్టుకోవడానికైతే చిన్నపిల్లలకి కదా, ఇలా పదహారు ఇంచులు పొడవు, ఒక మూడు ఇంచీలు ఎడల్పు క్లాత్ తీసుకొని రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని క్లాత్ తిరగేసుకోవాలి. మనకి ఇలా రెడీ అయిపోతుంది. అలాగే ఫస్ట్ అయితే ఇలా దీనికి జాయింట్ చేసుకోవాలి రెండు సైడ్లు కూడా. అలా అయితే కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది కుట్టు వేసుకోవడం. డౌన్కి ఒక రెండు ఇంచిన్నర అలా గ్యాప్ ఉంటే సరిపోతుంది. రెండు సైడ్లు కూడా ఇలా జాయింట్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే మనకి తాళ్ళు ఇలా తాళ్ళు వల్ల బ్యాక్ సైడ్ బాడీ లూజ్ అన్నది టైట్ లూజ్ చేసుకోవడం అడ్జస్ట్మెంట్ అయితే అవుతుంది. ఇప్పుడైతే భుజాలు జాయింట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసుకొని రెండు సైడ్లు కూడా జాయింట్ చేసుకొని ఆ జాయింట్ చేసేటప్పుడు అలాగే స్టార్టింగ్ లాస్ట్ని కూడా చిన్న రఫ్ లాగినట్టయితే మనకి కుట్టు విడకుండా ఉంటుంది. లేదా డబుల్ కుట్టు వేసుకున్నా పర్లేదు, వేసినా సరే ఇలా అన్నది కుట్టు లాగాలి. అలాగే జాయింట్ చేసుకున్నాం కదా, సైడ్ జాయింట్ చేయకుండానే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా కుర్చీలు అన్నది జాయింట్ చేసుకోవాలి. అది ఎలాగన్నది ఇప్పుడు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫ్రంట్ అయితే తీసుకుంటున్నాను. అది మనకి కుర్చీలు ఎటు సైడ్ వస్తున్నాయని కూడా చూసుకోవచ్చు. నేనైతే ఒక సైడ్ది జాయింట్ ఎలా చేస్తున్నానంటే, ఇప్పుడు ఫస్ట్ మనకి జాయింట్ దగ్గర నుంచి సెంటర్ అయితే ఘాటు పెడతాం కదా, అక్కడికి వచ్చి ఇలా చూసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి కుట్టినా సరే ఈ సెంటర్ కుట్టు అన్నది మనకి ఆ మిగతా లాస్ట్ వరకు వస్తుందా లేదన్నది చూసుకోవాలి. లేదా మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ జరుపుకొని కుట్టన్నా వేసుకోవాలి. ఇదైతే చూసారు కదా, కరెక్ట్గా కుట్టు దగ్గరికి అయితే వచ్చింది, మనకి ఎక్స్ట్రా ఏమీ రాలేదు. మళ్ళీ అక్కడి నుంచి సేమ్ బ్యాక్ సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా చూసుకొని మళ్ళీ సెంటర్ నుంచి జాయింట్ చేసుకోవాలి. రెండోసారి బ్యాక్ పార్ట్ అయితే జాయింట్ చేస్తాం కదా, అదైతే ఆ కుట్టు స్టాప్ చేసిన కాంచి ఆ సెంటర్ కాంచి ఇలా జాయింట్ చేసుకుంటే లాస్ట్ ఏమన్నా ఉండిపోయినా సరే కట్ చేసుకోవచ్చు. లేదా అడ్జస్ట్మెంట్ ఏంటంటే ఇక్కడ నుంచి కుట్టేసుకున్న సైడ్ కుట్టు అన్నది లాగేసుకోవచ్చు ఖర్చులోకి అన్నది. ఇది కూడా కరెక్ట్గా వచ్చింది. మన కొలతను పెట్టి మనకన్నది కరెక్ట్గా వస్తుంది. కొంతమందికి ఏంటంటే క్లాత్ సరిపోకపోయినా అలాగే అడ్జస్ట్మెంట్ చేయడం రాకపోయినా ఎగస్ట్రా వస్తుంది, లేకపోతే అయితే కరెక్ట్గానే వస్తుంది. అలాగే ఫ్రాక్ అంతా మనకి నీట్గా రెడీ అయిపోయాక ఇలా రెండు మడత మీద ఫోల్డ్ చేసుకొని సంక లూజ్ చూసుకొని కుట్టు అయితే బాడీ లూజ్ చూసుకొని వేసుకోవడమే. నేనైతే ఇంచిన్నర సంక భాగం దగ్గర లూజ్ చూసుకొని ఇలా బాడీ లూజ్ అన్నది కుట్టు వేసేస్తున్నాను. అలాగే ఇది ఫ్రాకు కూడా లైనింగ్ని శారీ క్లాత్ని కలిపి అయితే కుట్టు వేసేస్తున్నాను. లేదా సపరేట్ సపరేట్గా వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలా కలిపి అయితే కుట్టు వేసేస్తున్నాను.
అలాగే కుట్టు మొత్తం వేసుకున్నాక మళ్ళీ రెండో కుట్టు వేసుకున్నట్టయితే మనకి కుట్టు వీడకుండా ఉంటుంది. ఇదే కొలతతో సైడ్ కుట్లు అన్నది మనం వేసుకోవాలి, బాడీ లూజ్ చూసుకొని. ఫస్ట్ అయితే ఈ సైడ్ ఎలా వేసుకున్నామో రెండో సైడ్ కూడా అదే కొలతను చూసుకొని బాడీ కుట్టు లూజ్ అయితే వేసుకోవడమే కుట్లు అయితేని. అలాగే దీనిపైకి కోట్ అయితే ఎలా కుట్టుకోవాలో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకి ఓన్లీ పౌచింగ్తో రెండు కోట్లు అయితే అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియో అయితే ఓపెన్ చేస్తాను. మీరే చూసారు కదా, మనకి ఒకే శారీతో రెండు ఫ్రాక్లు, లాంగ్ ఫ్రాక్లు, అలాగే వాటి మీదకి కోట్లు అయితే ఎంత బాగున్నాయో మోడల్గా. చాలా ఈజీగా కూడా మనం కోట్లు కూడా ఫ్రాకు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే రెండు ఫ్రాక్లు ఇలా కుట్టుకున్నట్టయితే మనకి ఒకే సైజులో అయితే వచ్చేస్తుంది. వన్ ఇంచి తేడాలు అయితేనే రెండు ఫ్రాక్లు మనకి ఇలా రెడీ అయిపోతుంది కటింగ్ చేసుకుని కుట్టుకున్నట్టయితే.